రాజకీయంగా వైసీపీని ఎదుర్కోలేకే టీడీపీ నాయకులు సీఎం జగన్ పై దాడులు చేస్తున్నారని అధికార పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా టీడీపీ లీడర్స్ తమ వైఖరిని మార్చుకోకపోతే విజయవాడలోని బోండా ఉమా ఇంటిని ముట్టడించి కూల్చివేస్తామని హెచ్చరిస్తున్నారు. జగన్ పై దాడిని నిరసిస్తూ ఆందోళన చేస్తున్న వైసీపీ నేతలతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
అజిత్ సింగ్ నగర్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి దాడి యాత్ర పైన దాడి ఘటన తీవ్రంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి బస్సు యాత్ర చేస్తుంటే ఆయనపై రాయి దాడి చేయడం ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి కుట్రలో భాగమే జరుగుతుందన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ వైసీపీ నుంచి వ్యక్తమవుతుంది. మనతో మాట్లాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు విజయవాడ కార్పొరేటర్ జానారెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి జరిగినటువంటి దాడి? చాలా జనస్పందన కూడా భారీగా వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాయి వేయటం వెనక ఉన్నటువంటి కారణాలు ఏముంటాయని మీరు భావిస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దాడులు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టు పెట్టాలని చెప్పేసి ఈరోజు కూటమి కట్టినటువంటి నాయకులు ఎత్తుగడలో మొదటి భాగం అని చెప్పేసి మేమంతా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు రోజుల నుంచి పా ఈ బస్సు యాత్ర చేసుకుంటూ సిద్ధం, మీ అంతా మేమంతా సిద్ధం అని చెప్పేసి ఆయన రాష్ట్రం వ్యాప్తంగా పర్యటన చేస్తున్న సందర్భంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అలాగే తూర్పు నియోజకవర్గంలో ప్రవేశించినాక జనసమూహాన్ని చూసి వారవలైనటువంటి ఇది వారవల యొక్క ఒక భాగం అయితే ఇది ముందుగా ప్లాన్ చేసుకొని ఒక క్యాట్ బాల్తో కొట్టే నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులను పిలిపించి ఇది కావాలని చెప్పేసి తెలుగుదేశం, ఎందుకంటే తెలుగుదేశం విధానమే గోండాయిజం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ మామగారి నుంచి అలాగే గతంలో ఎంతోమంది నాయకులు మట్టుపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి ఆ చరిత్ర ఉంది. దాన్ని ఓటు ఓటు ద్వారా ఎదుర్కోలేక హత్య రాజకీయాలను ప్రోత్సహించే విధానం ఒక చంద్రబాబు నాయుడికి అలాగే ఇక్కడ పోటీ చేసే నాయకుడికి కూడా ఉందని చెప్పే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీ నాయకుడి జోలికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే శాంతి స్వరూపుడుగా దేవుడు నమ్ముకున్న బిడ్డగా ఆయన ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షనిజాన్ని ఆయన సపోర్ట్ చేయలే. మీరు ప్రతిదానికి కూడా గొడవలు సృష్టించాలనుకుంటే జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిటికేయమని చెప్పండి, ఈ రాష్ట్రంలోనే లేకుండా వాళ్ళందరినీ తరిమి కొట్టే రోజు వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది ఎందుకంటే మేము అహింసా విధానంలోనే ఓటు అడగాలి, రాజకీయంగా మంచి చేయాలి, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలోనే ఒక జగన్మోహన్ రెడ్డి గారి. అది మీరు వారవలేనటువంటి దమ్ము లేనటువంటి నాయకులు మీరంతా కూడా కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు. ఇది మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. చంద్రబాబు
అంటే మీరు మీరు ఇక్కడ స్థానికుడిగా ఉన్నారు, స్థానిక నాయకుడిగా ఉన్నారు, కార్పొరేటర్గా కూడా గెలుపొందారు. ఇక్కడ జరిగి సంఘటన జరిగినటువంటి ప్రదేశం చూస్తే కనుక ఒకవైపు స్కూల్ ఉంది, ఒకవైపు ప్రార్థనా మందిరం ఉంది, పక్కన గ్యాప్ ఉంది, ఎవరు కూడా రైట్ టైం ఎవరున్నా కూడా కనిపించే అవకాశం కూడా లేనటువంటి పరిస్థితి. లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చిన రాయి పక్కన ఎమ్మెల్యే కూడా తగిలినటువంటి సిచ్యువేషన్. దీన్ని అంతా చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది ఒక స్థానికుడు?
ఇది కావాలని చెప్పి జరిగినటువంటి సంఘటన. ఎందుకంటే ఇక్కడ ఈసీ తీసుకున్నటువంటి చర్యల్లో పక్క ముఖ్యమంత్రి గారు పర్యటన చేస్తుంటే పోలీసు తీసుకోవాల్సినటువంటి బందోబస్తు సరైన విధానంగా ముందుగా ఈ ప్రాంతాన్నంతా కూడా వెరిఫై చేసుకోవాలి. దాంట్లో వాళ్ళు విఫలమయ్యారని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఒక స్కూలు అంటే నిర్మానుష్యంగా ఉండి సెలవు అవటం వల్ల ఆ స్కూల్ని వాళ్ళు ముందుగానే ఎన్నుకొని అక్కడ అక్కడి నుంచి అక్కడ వ్యక్తుల్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి పూనుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ పోటీ చేసే ఎమ్మెల్యే గారి ప్రోద్బలం, ముఖ్యమంత్రి గారి ప్రో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతోనే జరిగింది అనేది మేము నమ్ముతున్నాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మీరు స్థానికులుగా ఉన్నారు, సంఘటన జరిగిన ప్రదేశం సమయంలో మీరు కూడా ఉన్నారు. ఎలా చూడాలి ఈ దాడి ఘటనని? మీ పార్టీ నుంచి మీరు మీకున్నటువంటి అనుమానాలు ఏంటి?
వాస్తవం చెప్పాలంటే నిన్న జరిగిన ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద వెల్లంపల్లి గారి మీద జరిగిన ఘటన ఏదైతే ఉందో అండి, మేము ఒకే ఒకటి చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారికి స్థానిక మాజీ ఎమ్మెల్యే బోండమ్మ గారికి, చంద్రబాబు నాయుడు ఓటమి, చంద్రబాబు నాయుడు ఓటమి, చంద్రబాబు నాయుడు ఓటమి ఇదే సెంట్రల్ నియోజకవర్గంలో ఆరంభమవుతుందని, ఖచ్చితంగా ఫస్ట్ గెలిచే నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గం అయ్యి రేపు జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని మరల మేము ఒకటే చెప్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి మీద చేద్దాం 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 చెప్పి ఎన్నాళ్ళ నుంచి గత రెండు నెలలుగా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, దారి పొదుగుతూ కరెంట్ తీస్తూనే ఉన్నారు. అది రానున్న రోజుల్లో ఎవరైతే టీడీపీ గూండాలు స్థానికంగా నియోజకవర్గంలో ఎవరైతే టీడీపీ గూండాలు ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ పని అయి ఉంటుందని. చిన్న విషయం అండి, అది ఏం చేసింది ఇక్కడ, అది మిస్ అయ్యి ఇక్కడ తగిలింది. పొరపాటున ఇక్కడ తగులుంటాయండి, పొరపాటున ఇక్కడ తగులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగులుంటాయండి. జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉండమని చెప్పారు కాబట్టి సైలెంట్గా ఉన్నామండి. కానీ కానీ ఒక్క మాట చెప్తున్నాం, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారు కానీ మా అధిష్టానం కానీ ఒక మాట చెప్తే కనుక, ఒకే ఒక మాట చెప్పని చెప్పండి, వెల్లంపల్లి గారు కానీ అధిష్టానం ఒకే మాట చెప్పని చెప్పండి, ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఆఫీసులు కూల్చి ఇల్లు కూల్చి వాళ్ళని సమాధి చేయకపోతే మేము కరడు కట్టిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాము. ఖచ్చితంగా బోండోమా ఒకటే చెప్తున్నాము, మా పని మేము చేసుకుంటూ వెళ్తున్నాం, మీ పని మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకొని మా పని మీరు చేసుకుంటూ వెళ్తున్నాం. పొరపాటున ఇంకోసారి కానీ జరిగితే మాత్రం, పొరపాటున జరిగితే మాత్రం నీ ఇల్లు ముట్టడిచ్చి నేను గోండాని అని ఇవాళ రోజు నుండి ఏ ఏ అహంకారం అయితే ఉందో టాటా తీసి తోలు ఊల్చి నాలుగు కోసి బోండోమా నీకు సమాధి కట్టే రోజు దగ్గరలో ఉంటుందని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఓటమి సెంట్రల్ నియోజకవర్గాన్ని స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా చెప్పగలం.
కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, చెప్పండి అమ్మా, మీరు రాత్రి బస్ యాత్ర అప్పుడు ఎక్కడ ఉన్నారు? మీరు ఏమన్నా చూసారా? మీకు ఉన్నటువంటి అనుమానాలు ఏమిటి?
నా పేరు వేముల బేబీ రాణి, బీసీ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి, హైకోర్టు అడ్వకేట్. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను వేరే ప్రోగ్రాంకి వెళ్ళేసి నర్సాపేట మన ఎంపీ గారిని కలిసి చూసుకొని వస్తూ ఉన్నాము. ఈ విషయం తెలుసుకున్నాము. దీనికి ఏంటంటే ఇది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ప్రజలలో జగనన్నకు ప్రజల్లో ప్రజాయాత్ర ద్వారా అలాగే ఈ సిద్ధం సభల ద్వారా వస్తున్న జనాదరణ చూసి ఓర్వలేక ఈ Chandrababu Naidu and yellow batch, అలాగే మన బోండా ఉమా ఈ అనుచరులందరూ కూడా ఇదంతా కూడా కుట్రపూరితంగా ప్రీ ప్లానెడ్గా జగనన్నను మర్డర్ చేయాలనే ఆలోచనతోనే, అంటే రాబోయే ఎన్నికల్లో వాళ్ళు గెలవలేనని తెలిసి కూడా ఆ ఓటమి తట్టుకోలేని విధంగా వాళ్ళు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు అండ్ ఉమా బ్యాచ్, ఇది మీకు ఒకటే ఈ మీడియా ముఖంగా చెప్తున్నాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల మనసును కలిసి ప్రజల్లో మీరు ఎన్నికల ద్వారా గలిసి చూపించండి. అంతేగాని ఓటమి భయంతో గెలిసే దమ్ము ధైర్యం లేక ఈ విధంగా మా ప్రీతం నాయకుడైన ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి హత్యా ప్రయత్నాలు చేయటము మానుకుంటే మీకు మంచిది. లేదంటే ప్రజలందరూ కూడా మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర ఉన్నాయి. జై జగన్, జై జై జగన్.
మొత్తమే మొత్తమే చూసుకుంటే కనుక రాజకీయంగా ఎదుర్కోలేక దాడి జరిగింది. ఈ దాడి ఘటన తర్వాత పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంతా కూడా ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించాలన్నటువంటి ఒక పిలుపునిచ్చారు. అందులో భాగంగానే మేమంతా కూడా శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం. లేదంటే కనుక టీడీపీకి సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటి వైఖరి పైన ధీటుగా సమాధానం చెప్తామని కూడా వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.